ఫ్రెండ్స్, మనం హైదరాబాద్లో ఉన్న ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వెళ్ళినట్టయితే అక్కడ చాలా వరకు srisailam సూపర్ లగ్జరీ అనే బస్సులు ఉంటాయి. సూపర్ లగ్జరీ మనకు ఆధార్ కార్డు చెల్లదు కాబట్టి మనకు డైరెక్ట్ అనేది ఎక్స్ప్రెస్ లేవు. సో మనం ఏం చేయాలంటే అచ్చంపేట నియర్ బై srisailam కి ఉంటుంది. ఆధార్ కార్డు మీద వెళ్ళాలనుకున్న వారు అచ్చంపేట ఎక్స్ప్రెస్ ఎక్కి అచ్చంపేట బస్ స్టాండ్లో దిగితే మనం ఫ్రీగా అచ్చంపేట వరకు వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడే మీకు ఇంకో డౌట్ రావచ్చు, మన అచ్చంపేట నుండి మన srisailam కి ఛార్జ్ పెట్టుకొని పోవాలని. అవసరం లేదు. అచ్చంపేట నుండి కూడా srisailam కు నెంబర్ ఆఫ్ ఎక్స్ప్రెసెస్ ఉంటాయి. మీరు అక్కడ నుండి srisailam బస్ ఎక్కి పాతాళ గంగ వరకు ఆధార్ కార్డుతో టికెట్ కొట్టించుకున్నట్టయితే పాతాళ గంగ వరకు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, అక్కడైతే srisailam బస్ స్టాండ్లో దిగినాక మీకైతే రూమ్స్కి అయితే ఏం బాధపడాల్సిన అవసరం లేదు. అక్కడ సత్రాలు చాలా ఉంటాయి. ఏ క్యాస్ట్కి సంబంధించిన ఆ క్యాస్ట్ సత్రాలు ఉంటాయి, ప్లస్ నార్మల్ సత్రాలు ఉంటాయి. సో తక్కువ రేట్లో ఐదు వందల నుంచి మంచి పెద్ద రూము, రెండు బెడ్స్ ఫ్యామిలీతో ఉండడానికి అయితే మంచిగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడనైతే మనకు టిఫిన్స్కి అయితే ఏం బాధ లేదు. నెంబర్ ఆఫ్ రెస్టారెంట్స్ ఉంటాయి ఇక్కడ. సో రాఘవేంద్ర రెస్టారెంట్ ఒకటి ఉంది, అక్కడైతే టిఫిన్ చేసినాం, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పోయిన రేటు అయితే రేట్లు అయితే కొద్దిగా హెవీగానే ఉంటాయి మన హైదరాబాద్తో పోల్చుకుంటే. ఫ్రెండ్స్, మనం ఇక్కడనైతే ఫైవ్ హండ్రెడ్లో రూమ్ తీసుకోవడం జరిగింది. రెండు బెడ్స్, పెద్ద హాలు, ఒక బాల్కనీ, అటాచ్డ్ బాత్రూము. ఫైవ్ హండ్రెడ్కే చాలా బాగుంది రూమ్ అయితే.
అమ్మ, మూడు కంటలంటే మూడు ఎంటికలు తీస్తారా?
మూడు కత్తెరలు తీస్తారు ఇక్కడ లోపల.
మొత్తం అంటే మొత్తం తీస్తారా?
మొత్తం కాదురా, మూడు కత్తెరలు.
అంటే మూడు ఎంటికలా? మూడు ఎంటికలు తీస్తే ఏం లాభం?
ఏది అదేది?
అది మనం చేసుకోవచ్చు.
తాళంకి తాళంకి ఏది?
పర్సు తీసుకున్నావా?
తీయాలా చివరి తీయాలమ్మా?
ఏడ తీస్తే మంచిగా ఉంటుందో తెలిస్తే.
ఇక్కడ తీస్తే ఉండిలో పడుతుంది, ఇక్కడ తీస్తే కింద పోతుంది.
ఉండిలో వాడాలి మనకు, ఉండిలో కావాలి మనకు.
ఓం నమ శివాయ ఓమ.
మూడు కత్తెరలు పట్టుకో, జుట్టు పట్టుకో, మమ్మీ తీసి కత్తిరించి ఇస్తే తీసుకో జుట్టు.
మూడైదా?
మూడు మూడు మంచిదా, ఐదు మంచిదా?
ఐదు తీస్తా.
ఐదు తీస్తే మంచిది. మా వాడికి పట్టుకుంటాడు జుట్టు.
ఏం వేస్తామమ్మా? ఏమా
ఈ డబ్బులు
వేయాలమ్మా? యాభై ఒక్క రూపాయి.
చిల్లర ఉన్నాయా? ముప్పై రూపాయలు ఉంటాయి, అలాగే ఉన్నాయి. అవి అవి ఉండిలో వేద్దాం.
సంతోషంగా వేయండి. యాభై ఒక్క రూపాయి ఇస్తారు.
యాభై ఒక్క రూపాయి అటు.
అవి ఉండిలో అయిపో ఇయ్యవు, తర్వాత దారుకుంది కానీ. యాభై ఒక్క రూపాయి అది రెండు వందలు. ఒక రూపాయి చిల్లర ఉందా? చిల్లర ఒక రూపాయి అంటే చేంజ్ లేదురా, అలా లేవు పార్సల్. ఇది పట్టుకో, ఇది పట్టుకోరా.
ఫ్రెండ్స్ ఇక్కడనైతే వాళ్ళు తల వెంట్రుకలు కట్ చేసినాక మూడు కత్తెరలు ఇచ్చినాక డబ్బులు అడుగుతారు. అది మన ఇష్టం అన్నమాట, ఇవ్వాలనేది ఏం లేదు. మనం ఏదో మన సంతోషం కొరకు వాళ్ళు కష్టపడుతారు కదా అన్నట్టు మన ఆనందంతో ఇవ్వాల్సిందే తప్ప వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మన మంచితనంతో మనం ఇవ్వాలనుకున్న వారు ఇవ్వండి, ఎంత మీకు తోచినంత, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి అది. ఎందుకంటే వాళ్ళు కూడా అక్కడ ఆశీర్వదిస్తారు. లేదంటే ఇవ్వలేదని కొద్దిగా ముఖం మార్చుకుంటారు, అంతే తప్ప ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. మా సంతోషం కొరకు మేము ఇచ్చినాం. తల ఎంట్రుకలు కట్ చేసిన తర్వాత అవి అయితే తీసి చేతిలో పట్టుకోండి. చిన్న పిల్లలకి ఇచ్చినా పెద్దవారికి ఇచ్చినా ఎవరికైనా వాళ్ళు మూడు కత్తెరలు ఐదు కత్తెరలు కట్ చేసి ఇస్తారు. అవి అయితే తీసుకొని ఉండిలో వేయండి. ఉండిలో వేసినట్టయితే మళ్ళీ అవన్నీ దేవుడి దగ్గర పెట్టి వాటికి పూజ చేయిస్తారు, అర్చన లాంటిది. సో హుండీలో వేసినట్టయితే అది దేవుడితో పూజ చేయిస్తారు. మామూలుగా ఇక్కడ కింద పడేసి నట్లయితే ఎట్లా బస్తాలో ప్యాక్ చేసి మామూలుగా ఏదో పార్సల్ చేస్తారు. సో మనకు దేవుడి దగ్గర మనకు అర్చన చేయించాలంటే అవి అయితే ఉండిలో వేయండి. అక్కడ హుండీలు ఉంటే చిన్నపిల్లలకు కానీ పెద్దవారు కానీ మర్చిపోకండి. ఫ్రెండ్స్ మనం ఇక్కడైతే నియర్ బై రోప్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ రోప్ అనమాట మనం బ్యాక్ సైడ్ కనపడేది. ఇక్కడ నుంచి మనకు ఆ కొండలు, ఆ నది, ఆ పాతాళ గంగ ఇవన్నీ చాలా బాగా కనబడుతుంది. మనం అక్కడ పాతాళ గంగ దగ్గరికి వెళ్ళి స్నానం చేయాలన్నమాట. ఒక్కసారి అయితే లొకేషన్స్ అయితే చూడండి, చాలా బాగా కనపడుతుంది ఇక్కడ నుండి.
చూడు.
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మనం ఫోటో తీసుకోవడానికి అయితే బ్యాక్గ్రౌండ్ చాలా బాగా పడుతుంది ఆ లొకేషన్స్ అనేవి. సో ఇక్కడైతే ఫోటో దిగండి.
మీరు రండి, ఈడే దిద్దాం రండి రా, రండి రా అంతా రండి రా, ఇక్కడ రండి రా, రండి రా అంతా రండి రా రే రండి రా పిల్లలు రండి రా. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకు srisailam. పొట్టోడేట్రా రే, ముందుకు రారా, ముందుకు వెళ్దాం, వెనక జరుగు, వెనక జరుగు. వచ్చింది మరి పొట్టోడు మళ్ళీ పడేస్తుంది మళ్ళీ మళ్ళీ మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ సుమారు కొద్దిగా కొద్దిగా లెఫ్ట్ జరుగు.
ఫ్రెండ్స్ మనం పాతాళ గంగలో స్నానం చేయడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, రెండు ఈ రోప్ ద్వారా. సో మా పిల్లలు రోప్ ఎక్కుదాం అనడంతో ఇక్కడ రోప్ దగ్గరకు వచ్చాం. రోప్ అయితే చాలామంది లైన్ ఉన్నారు. మినిమం మన రోప్ ద్వారా వెళ్ళాలంటే టూ అవర్స్ పడుతుంది. సో ఇక్కడ వచ్చేసి పెద్దవారికి అయితే eighty rupees up and down, చిన్నపిల్లలకైతే sixty rupees up and down.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
వస్తుంది రోప్ వస్తుంది.
తెలియక ఎంత ఉంటుందో అనుకొని
నెంగనే
నువ్వు చెప్పు. ఆ రూపాయికి నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా, చెప్పు, వీడియో చెప్పు, వ్యూవర్స్ చెప్పు, చెప్పు వ్యూవర్స్ చెప్పు. రోపు వచ్చిందని, ఇంకో రోపు అట్లా ఒక్కొక్క దాన్ని నలుగురికి ఎక్కిస్తారని చెప్పు. చెప్పు, నలుగురికి ఎక్కిస్తారు, నలుగురికి ఎక్కిస్తారు అని చెప్పు.
ఒక్క రూపంలో ఫోర్ మెంబర్స్ ఎక్కువచ్చు.
మంచిగా చూసుకుని చెప్పురా.
హలో గైస్, ఒక రోప్లో ఫోర్ మెంబర్స్ ఎక్కచ్చు. చూడొచ్చు, ఇప్పుడు మన రోప్ వస్తుంది.
చెప్పు సునీత.
ఫ్రెండ్స్, ఇక్కడనైతే మనం ఎలాగెలాగో ఒక టూ అవర్స్ వెయిట్ చేసి మన రోప్ దగ్గరకు వచ్చాము. ఒక రోప్లో వచ్చేసి మనకు ఫోర్ నెంబర్స్, అటు ఇద్దరు ఇటు ఇద్దరు, మొత్తం ఫోర్ ఉన్నాయి. అంటే ఒకసారికి ఒక సిక్స్టీన్ నెంబర్సే వెళ్ళగలుగుతున్నారు, దానివల్ల లేట్ అవుతుంది.
మనది ఎల్లో. ఎలా ఎలా కనిపిస్తలే ముందరికి వెళ్తా. మనది ఎల్లో, ఎలా ఎలా.
ఫ్రెండ్స్, ఇక రోప్ అయితే ఎక్కేసాము. రోప్ నుంచి అయితే వ్యూ చూడండి, చాలా బాగా కనపడుతుంది. అదంతా మనకు పాతాళ గంగా నది. సో ఇక్కడ నుంచి అయితే చాలా అద్భుతంగా కనపడుతుంది. రోపులను అయితే మనకు చాలా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా ప్రశాంతంగా వెళ్తుంది. సో ఇంకో రోప్ నుంచి వేరే వాళ్ళు వీడియోలు తీస్తే బాగుండు, కాకపోతే మేము అందరం ఒకే దాంట్లో వెళ్ళాము. సో చాలా బాగుంది. మీరు కూడా srisailam వస్తే రోప్ మాటకి ఎక్కండి. తక్కువ ఎయిట్ రూపీస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట ఇది.
చూడరా, హాయ్ చెప్పురా. రే హాయ్ చెప్పురా ఒకసారి, హాయ్ చెప్పు. ఏ నదిరా ఇది? ఏం నది ఇది? నది నది ఏం నదిరా? బోట్ ఎక్కుతావరా? బోట్ ఎక్కవా? బోట్ ఎక్కుతావా?
బోటింగ్ టికెట్ బిల్డింగ్ లో తీసుకోవాలి.
బోట్ ఎక్కుతావరా?
డబ్బు చాలా.
ఎక్కుతావా బోటు? బోట్ ఎక్కుతావారా నైసియా?
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం పాతాళ గంగ దగ్గరకు వచ్చినాము. ఇక్కడ స్నానాలు చేసినట్టయితే మనకున్న నెగిటివ్ మొత్తం పోయి పాజిటివ్గా ఉంటుంది. సో ఇంతకుముందు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అంటారు. సో మళ్ళీ మనకు ఏదైనా పనులు పెండింగ్ పడ్డా జరగకపోయినా కూడా ఒక్కసారి పాతాళ గంగలో స్నానం చేసినట్టయితే చాలా వరకు మనం చేసే ప్రతి పనిలో ఫలితం ఉంటుంది. సో అందుకనే చాలామంది మెట్ల మార్గం ద్వారా కానీ రోప్ ద్వారా కానీ వచ్చి ఇక్కడ పాతాళ గంగలో అయితే స్నానాలు చేస్తారు. సో మనం కూడా చేయబోతున్నాం.
గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి.
గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి.
ఫ్రెండ్స్, అక్కడైతే జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వాటర్ ఉంటుంది కాబట్టి అక్కడ పాకురులాగా పట్టింది, జారు పడే అవకాశం ఉంది. ఇంకోటి, అక్కడ చుట్టుపక్కల కంచె కనపడుతుంది కదా, ఆ కంచె అవతలికి వెళ్ళకూడదండి అక్కడ, ఎందుకంటే చాలా లోతు ఉంటుంది. ఇక్కడ వారికి ఏంటంటే మనకు స్టెప్స్ కట్టారు కాబట్టి ఇక్కడ వరకే స్నానం చేయాలి. కంచె దాటినట్టయితే చాలా ప్రమాదం, అక్కడ చాలా లోతులో ఉండి మునిగిపోయే అవకాశం ఉంది. ఈత రాని వాళ్ళు అయినా సరే ఎవరైనా సరే ఆ కంచె యువతలనే స్నానం చేయండి. పిల్లలు ఉన్నవారైతే చాలా జాగ్రత్త.
ఇక అయిపోతారా?
నా బ్యాగ్ నా బ్యాగ్ నా బ్యాగ్.
నువ్వు పో తమ్ముడు.
ముగ్గురు ఒకటేసారి రాండి. చేయండి రా, దిగండి రా, చేయండి రా. మునుగుతా మునుగు మంచిగా మునుగు మునుగు తల మునిగట్లే. రండి ఇక.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర భూత విధ ప్రణతం పతితం హత బుద్ధిబలం.